భూషణ్ ప్రతి ఊరు తనదే అందరూ వినరే.
తేడా వచ్చిందో.
నిన్న రిసెప్షన్కి ఎల్లో సారీ కట్టుకుని ఓ అమ్మాయి వచ్చింది కదా?
అవును.
ఆ అమ్మాయితో ఒక అబ్బాయి వచ్చాడు చూసావా? భలే స్మార్ట్గా ఉన్నాడు కదా.
రిసెప్షన్లో కూర్చుని ఇలాగే మాట్లాడుకుంటారా?
లేదు సార్, ఊరికే మాట్లాడుకుంటా.
ఏంటి ఊరికే? ఖాళీగా ఉంటే నెట్లో డెంటల్ టెక్నాలజీ స్టడీ చేయి. ఏడాడు?
ఎవరు sir?
Chief doctor.
X-ray room లో ఉన్నారు.
కూర్చో.
ठीक है, तो संभाल लेना, मैं आधा घंटे में आ जाऊँ, कोई चिंता मत करो, ठीक है ना? कुछ बड़ा प्रॉब्लम नहीं है।
ఎక్స్రే రూమ్ ఎక్కడుంది?
రైట్ సైడ్లో.
Thank you.
ఇది canine root canal treatment.
అయ్యా ఉన్నారయ్యా, నా పక్కనే ఉన్నారయ్యా. ఇదిగో ఇస్తానయ్యా, ఒక నిమిషం సార్.
Doctor Mallikarjun speaking.
నేను కమిషనర్ మాట్లాడుతున్నాను.
కమిషనరా? Sir, how can I help you?
ఒక ముఖ్యమైన కేసు డాక్టర్. కాసేపటి క్రితం సీఎం ఆఫీస్కి ఒక పార్సల్ వచ్చింది. దాన్ని ఓపెన్ చేస్తే లోపల పన్ను ఉంది. సీఎం స్టాఫ్ అంతా టెన్షన్ అయ్యారు. సీఎం నాకు ఫోన్ చేసి నన్ను ఇన్వెస్టిగేట్ చేయమన్నారు. గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తే మీడియాకి న్యూస్ లీక్ అవుతుంది, అందుకే మీ దగ్గర పంపించాను. నా స్టాఫ్ వచ్చారు కదా, ఆయన దగ్గర ఆ పన్ను ఉంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ నాకు ఇమీడియట్గా తెలియాలి. విక్టిమ్ ఎవరో కనిపెడితే నెక్స్ట్ వీకే మీకు సీఎంతో ఒక అపాయింట్మెంట్ ఇప్పిస్తాను.
So kind of you sir, I will do the needful immediately. ఇదిగో ఫోన్ ఇస్తాను.
అయ్యా అలాగే అయ్యా, అలాగే అలాగే అయ్యా, ఉంటానయ్యా, అలాగే అయ్యా.
ఆఫీసర్ కొంచెం వెయిట్ చేయండి.
సార్, అలాగే సార్.
మాక్సిమం 2 అవర్స్లో మీకు మొత్తం డీటెయిల్స్ ఇస్తాను.
సరే సార్.
ఆకాంక్ష, డాక్టర్స్ అందరినీ ఇమీడియట్గా ల్యాబ్కి రమ్మను.
Okay sir.
ఈయనెవరు?
ఈయన CID Stanley Kubrick.
Please sit down.
Thank you. కూర్చోండి.
ఇది ఒక లెఫ్ట్ కెనైన్ టూత్. ఇందులో బ్లడ్ ఫ్రీజ్ అయి ఉంది. ఇది సుమారు 24 అవర్స్ నుంచి 36 అవర్స్ లోగా ఊడి ఉండాలి. ఇది పేషెంట్ ఒరిజినల్ పన్ను కాదు, ప్రోస్థెటిక్స్. ప్రోస్థెటిక్స్లో ఎన్నో టైప్స్ ఉన్నాయి. It is not titanium, it is zirconium.
Bengaluru and చెన్నైలో మాత్రమే ఈ జిర్కోనియంని ఫ్యాబ్రికేట్ చేస్తున్నారు. చెన్నైలో డెంటోటెక్ అనే కంపెనీ అడయారులో ఉంది.
ఈ పన్ను వేరంటైర్ చెక్ చేసినప్పుడు ఈ పన్నుని 3 నెలల క్రితం విక్టిమ్కి ఫిక్స్ చేసినట్టు తెలిసింది.
డెంటోటెక్కి ఫోన్ చేశాం. ఈ 6 మంత్స్లో వాళ్ళకి 4 లెఫ్ట్ కెనైన్ టూత్ ఆర్డర్స్ వచ్చాయి. మా డాక్టర్స్ వాళ్ళ కంపెనీకి ఫోన్ చేసి డీటెయిల్స్ కలెక్ట్ చేశారు. Patients name and address and phone numbers ఇందులో ఉన్నాయి. ఇదిగోండి.
Thank you sir. రారా.
Sir, commissioner next week CM appointment ఇప్పిస్తా అన్నారు.
నెక్స్ట్ వీక్ PM కూడా వస్తున్నారు, ఇద్దరిని ఒకేసారి కలవచ్చు.
Oh my god, thank you.
Thank you. Mister Kaushik.
Yeah,
I'm coming from Dentotech.
So
show Pakka.
Hello mister, ఎవడి వీడు నా పళ్ళు చూస్తున్నాడు?
Excuse me, I'm from Dentotech. Me left canine టూత్ని మీరు చేంజ్ చేశారు కదా, ఒక regular checkup intact. Thank you.
What the hell?
Sir.
Rambabu ఉన్నారా?
లోపల పూజలో ఉన్నారు సార్.
సౌండే లేదు.
సైలెంట్ పూజ సార్.
నువ్వేం చేస్తున్నావు?
పూజకి డిస్టర్బ్ లేకుండా కూర్చున్నాను సార్. అయ్యో, బుర్ర పక్కబడింది.
అలాగే కూర్చో. నమస్తే సార్, డెంటోటెక్ నుంచి వస్తున్నాను. నోరు తెరవండి. పర్ఫెక్ట్, మీరు కంటిన్యూ చేయండి.
ఒరే పాండు!
ఏ స్టాప్ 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 సార్, ఒక్క నిమిషం. ఓకే, వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
What is this?
నా లిస్ట్లో ఉన్న ముగ్గురికి పన్ను పన్నుతో ఉంది. నీ లిస్ట్ ఏమైంది?
ఒకడే మిగిలాడు. ఫోన్ చేశాను, స్విచ్ ఆఫ్లో ఉంది.
పేరేంటి?
వాసురావు.
వాసురావు.
నీలాంటి వాళ్ళని పోలీసులకు అప్పగించాలి. బుద్ధి లేదు. స్కూల్ యూనిఫామ్ వేసుకుని దొంగతనం చేస్తావా? బుద్ధిగా చదువుకోకుండా ఏంటి పాడు పనులు?
ఇంతవరకు ఎన్ని పర్సలు కొట్టావురా? ఇంత చిన్న వయసులో ఈ పనులా?
మీ అమ్మా నాన్నలతో చెప్పాననుకో.
నిన్ను
దొంగతనం చేసిన కొట్టడం మానేసి. అయ్యో,
నువ్వేమైనా పోలీసా? పోలీసులకే కొట్టే హక్కు లేదు.
ఇలాంటి వాళ్ళు ఉంటే మాలాంటి వాళ్ళు బయట ఎలా తిరగలరు చెప్పండి?
అయితే ఇంట్లో కూర్చో. రా.
ఏ ఆది, ఆది, ఇదంతా నీకు అవసరమా? ఎక్కడ తీసుకెళ్తున్నావు వీళ్ళని? వీడేం చేస్తాడో అర్థమై చావు.
నోరు మీవే. ఏ floor?
Third floor.
Door number?
G16.
రే ఆది, ఎక్కడికి వెళ్తున్నావు? రే
Sir, sir please sir. Sir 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 వద్దు sir, please sir. Sir.
Balcony ఎక్కడ?
అక్కడుంది.
ఆ బాటిల్ ఇవ్వు.
ఎక్కడికి వెళ్ళావరా?
వచ్చిన పని అయిపోయింది.
ఇక్కడేం పని? నమస్కారం అండి.
నమస్కారం. మీరు?
నేను వాసురావు ఫ్రెండ్ని. నా పేరు ప్రభాకర్. వీడు
కార్ల్ మార్క్స్.
ఇంతకు ముందు మిమ్మల్ని ఎప్పుడు చూడలేదే.
మీరు మమ్మల్ని చూసే అవకాశమే లేదు. మేము వాసురావు స్కూల్ ఫ్రెండ్స్. వచ్చే 3వ తారీఖు స్కూల్ అలుమ్నే జరుగుతోంది. దానికి వాసురావుని ఇన్వైట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఎలా కాంటాక్ట్ చేయాలో తెలియలేదు.
సరే, ఈ అడ్రస్ మీకెలా తెలిసింది?
అశోక్ ఇచ్చాడు. కొంచెం హైట్గా లావుగా ఉంటాడే.
అశోక్. సరే, లోపలికి రండి.
అమ్మయ్య,
రండి, కూర్చోండి. ఏమైనా తీసుకుంటారా?
నాకు Glass నీళ్ళు.
ఏమవుదండి, thanks. వాసురావు ఎప్పుడు వస్తాడండి?
ఆయన ఇక్కడికి రారండి. మాకు డివోర్స్ అయ్యి 2 years అయింది. ఇదిగోండి.
మీ అబ్బాయి ఎలా చనిపోయాడు?
మేడ మీద హైడ్ అండ్ సీక్ ఆడుకుంటున్నప్పుడు ట్యాంక్ మూత తెరిచి లోపల దాక్కున్నాడు. మూత మూసుకుపోయింది. నేను నా బిడ్డని జాగ్రత్తగా చూసుకోలేదని వాసు నాకు దూరమైపోయాడు. నేనే నా వినయ్ని చంపేశానని చెప్పి వెళ్ళిపోయాడు.
అక్కడ ఉండాల్సిన ఫోటోని ఎందుకని కింద పెట్టారు?
అది నేను పెట్టలేదండి, వాసునే పెట్టాడు.
ఏంటి, ఎప్పుడొచ్చాడు?
ఓ 3 రోజుల క్రితం ఇక్కడికి వచ్చాడు. వినయ్ ఫోటో చూసి ఏడుస్తూ ఉన్నాడు.
ఈ పువ్వులు?
పువ్వులు కూడా తనే తీసుకొచ్చాడు.
వాసు ఇప్పుడు ఎక్కడ పనిచేస్తున్నాడు?
గీతం యూనివర్సిటీలో ఫిజిక్స్ టీచర్గా ఉండేవాడు. ఆ తర్వాత రిజైన్ చేసేశాడు. ఇప్పుడేం చేస్తున్నాడో తెలియదు.
వాసురావు ఇప్పుడు ఎక్కడున్నాడు?
ఆ గాజువాకలో ఏదో నందిని అపార్ట్మెంట్స్ అని చెప్పాడు.
ఓ గ్లాస్ జ్యూస్ ఇస్తారా ప్లీజ్? Thank you.
రే ఏం చేస్తున్నావు రా రే? అయ్యో, ఈడొకడు.